హాయ్ గాయ్స్, మామ ఇప్పుడే తంబళ్లపల్లి పోదాం మనం అందరూ ప్లాన్ చేసుకున్నాం ఇక్కడ.
మేము నలుగురు కలిసి పోదాం అనుకుని ప్లాన్ అయినాం. అదో ఇక్కడ చూడండి ఎంత బాగుందో క్లైమేట్. ఇక్కడ నుంచి చూస్తే ఫోటోలు చాలా బాగా వస్తాయి. ఇక్కడ కాసేపు ఆగి ఫోటోలు తీసుకోండి. ఇది ఫ్లైఓవర్ అంగల్ దాటుకోకనే వస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే చాలా బాగుంటుంది క్లైమేట్. ఇది రైల్వే స్టేషన్ అక్కడ. ఇది వచ్చేనమ్మ ముదివేడికి. ఇది సర్కిల్. రైట్ పోకుండా లెఫ్ట్ పోవండి. ఇక్కడ నుంచి పోతే 10 కిలోమీటర్స్ ఉంటుంది అంతే తంబాలపల్లికి. అంటే చాలా బాగుంటుంది ప్లేసెస్. అట్లా వరిలేకపోయి ఫోటోలు తీసుకోండి, చాలా బాగా వస్తాయి. మా వీళ్ళే మా ఫ్రెండ్స్, బెంగళూరు ఫ్రెండ్స్, వాళ్ళ కోసమే వెళ్తున్నాము. ఇదే తంబాలపల్లి సర్కిల్. ఇక్కడ మీరు చక్కగా స్ట్రైట్ పోయినారు అనుకో, ఇక్కడ చూడండి బజ్జీలు బాగుంటాయి, ఇక్కడ తీసుకోండి. ఇక్కడ చూడండి పల్లెటూరు, ఇక్కడ చాలా బాగుంటుంది ప్లేస్. ఒకసారి వచ్చి వారం రోజులు స్టే చేయాలి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది వెదర్. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది దాటుకుంటేనే మీకు కొంచెం దగ్గరలో ఉన్నట్లు గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ. ఇదే రోడ్డు. ఇక్కడ కొంచెం రోడ్ బాగా వేస్తే బాగుంటుంది వెహికల్స్ పోయేదానికి. అదో ఇక్కడే వచ్చేసాం, వచ్చేసాం, రండి పదం పైకి రండి. హలో ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా నాలా కోత పనులు చేయొద్దండి ఫ్రెండ్స్, ఇక్కడ పడతా స్లిప్ అయ్యి. రాండి, మీకు ఇంకా ఇట్లా కోత పనులు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, చాలా మంది రీచ్ అవుతుంది. అదో చూడండి ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగుంటుందో, రాండి చూపిస్తాను. ఇదో చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ ఇంకా బోటింగ్ పెట్టింటే ఇంకా చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుండు, పెట్టింటే బాగుండు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఫోటోలు తీసుకుంటే చాలా బాగుంటుంది. అదో రాండి దగ్గరికి రాండి చూపిస్తా. ఇదో ఇక్కడ నుంచి దూరంగా ఇట్లా బ్యాక్గ్రౌండ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. లైఫ్ టైం సెటిల్మెంట్. ఒకసారి వచ్చి పోండి, మీరు ఒకసారి వచ్చి చూసినారంటే మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు. ఇక్కడ చూడండి పైనుంచి వ్యూ ఇది, అక్కడికి మనం పోవాల్సింది. చాలా బాగుంటుంది ప్లేస్. అంత చూడండి, రాండి పోదాం. ఇదే దారి చక్కగా పోవాలి ఇట్లా. ఇక్కడ చూడండి ఫ్యామిలీస్ వచ్చి ఫుడ్ చేసుకుంటారు, కావాలంటే మీరు ఫుడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏం దొరకవు. మీరు ఏమైనా తినాలనుకుంటే తంబాలపల్లి తినేసి రావాలి. అద్దు మనం పోవాల్సిన ప్లేస్ అదే, అక్కడికే పోవాల్సింది. రాపోదాం. ఇక్కడ స్ట్రైట్ పోవచ్చు, మీరు అట్లా వద్దనుకుంటే ఇట్లా నాలాగా ఇట్లా అడ్డదారులు వెళ్ళిపోవచ్చు. కొంచెం జాగ్రత్తగా పోండి. ఇదే మినీ ఆక్వేరియం. ఇక్కడ డెవలప్ చేస్తే కొంచెం తాబేళ్ళు ఇట్లా పెడితే చాలా బాగుంటుంది చూసేదానికి. అదో ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే సైడ్ వ్యూ ఉంటుంది, చాలా బాగుంటుంది. పైకి చూస్తే ఫోటోలు కూడా బాగా తీసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదో చూడండి ఎంత బాగుందో. మా ఫ్రెండ్స్ని రమ్మంటే నేను రాలేను, నేను రాలేను అంటున్నారు. సో మీకోసం అని చెప్పి వ్యూ చూపిద్దామని చెప్పి వస్తున్నా. నాకు ఈత రాదు బేసిక్గా.
అబ్బా! ఈ నీళ్ళైతే చాలా చాలా కూల్‌గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కూల్‌గా ఉన్నాయి. మేము ఇట్లా వర్షం పడే టైంలో వచ్చినాం కాబట్టి ఇట్లుంది. అదేగా మీరు ఎండాకాలంలో వచ్చినారనుకో గాని చాలా బాగుంటది. అప్పుడు నీళ్ళు ఉండకపోవచ్చు మేబీ. కొంచెం ఇట్లా వర్షాలు పడే టైంలోనే కొంచెం ఎండ వచ్చినప్పుడు వస్తే చాలా బాగుంటది. ఇక్కడ చూడండి, 5 ఫీట్ లోతు ఉంటుంది. మీకు స్విమ్ చేయాలనుకుంటే స్విమ్ చేసుకోవచ్చు, బాగుంటది. నాకు ఈత రాదు కాబట్టి ఇక్కడ నుంచి సైడ్ నుంచి చూపిస్తున్నా. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఇక్కడ బాగా స్లిప్ అవుతుంది. ఫుల్ పాచి ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా స్లిప్ అవుతుంది, చాలా జాగ్రత్తగా పోవాలి. ఒకవేళ కింద పడినారనుకో చాలా చాలా గాయాలు తగులుతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఎంత బాగుంది కదా. అంతా ఫ్రెండ్స్, మళ్ళీ మేము పైకి వచ్చేసినాం. మళ్ళీ మీకు లాస్ట్ వ్యూ చూపిద్దామని చెప్పి ఇంక ఈ వ్యూ చూపించేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తున్నాం. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయింది, సాయంత్రం అయిపోయింది. సో ఇదే లాస్ట్ వ్యూ, ఒకసారి చూడండి. చూడండి ఎంత బాగుందో కదా. అక్కడ చూడండి ఫిషెస్ కనపడుతున్నాయి, మీకు కనపడుతున్నాయో తెలియదు కానీ నాకైతే కనపడుతున్నాయి. చాలా బుజ్జిమన్లు ఏం చూస్తున్నారు అక్కడ? ఓయ్ ఓయ్ బుజ్జిమన్లు, ఓయ్ ఓయ్ ఓయ్. వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.